కళ్ళారా చూశాను కాబట్టి ఇంతగా నేను మీకు తల వంచి మీకు నమస్కారాలు తెలుసుకుంటూ మా తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థుల సంఘం ఎంతో ముందుకు వచ్చి ఎంతో ఈ యొక్క బిల్డింగ్ కంప్లీట్ చేయాలని ముందుకు వచ్చి చాలా మంది ఈ యొక్క లాస్ట్ మంత్ సెప్టెంబర్లో రియూనియన్ లో ముఖ్యంగా ఒక డాక్టర్ ఉమా కవిని గారు సో తన యొక్క యావదాస్తిని 20 కోట్ల యావదాస్తిని తన వంతుగా ఈ యొక్క మంచి భవనానికి విరాళంగా ఇవ్వడం అనేది చరిత్రలోనే నిలిచిపోతుంది. వారి యొక్క ఉదార స్వభావానికి ఎంత కృతజ్ఞత చెప్పినా తనివి తీరదని అనిపిస్తుంది. నిజంగా వారి యొక్క ఆ క్షణంలో తీసుకున్న నిర్ణయం, సో మ్యాటర్ ఆఫ్ సెకండ్స్ లో తీసుకున్న నిర్ణయం.
బాబు మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళాలి, కొద్దిగా వెనక్కి వెళ్ళాలి, గాలి రావట్లేదు, కొద్దిగా వెనక్కి వెళ్ళాలా, మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళాలి, కొద్దిగా వెనక్కి వెళ్ళాలి, కూర్చోవాలి మీరు, గాలి రావట్లేదు, ప్లీజ్.
కొంచెం ఫోటోగ్రాఫర్ అన్న, కొంచెం అన్న, thank you చాలా.
కార్తీ, ఇక్కడ అడ్మిషన్ ఇస్తారు నీకు, ఇక్కడ
ఓకే, ఈరోజు హయాంలో ఇక్కడ ఓన్లీ ఒక పిల్లర్స్ లేపి వదిలిపెట్టేశారు. అలాంటిది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉండకూడదు, పేద ప్రజల జీవితాలు వెలుగునివ్వాలి, పేద ప్రజలు బాధపడకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రం మొత్తం కూడా మరి ఎక్కడ చూసినా హాస్పిటల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మరి దీనికి సంబంధించి మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి ఎన్నో కనీసం ఆంధ్ర రాష్ట్రం నలుమూల నుంచి కూడా గుంటూరుకు వస్తూ ఉంటారు. దేనికంటే ఎక్కడ వైద్యం జరగకపోయినా సరిగా చూడకపోయినా ఏ డాక్టర్ కూడా మేడం గారు ఇది కూడా చూసి వెంటనే చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. అయ్యా, ఈ జింఖానా సంబంధించి డాక్టర్ ఎం గోపీచంద్ గారికి ఒకసారి ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. మిమ్మల్ని ముందు రానికి ఒకసారి, ఎందుకంటే మీరు ఈ విధంగా పేదవాళ్ళ జీవితాల్లో మీ బాలభాస్కర్ గారు మీరు అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా.
అలాగే
ఒకసారి అందరూ ఒకసారి ఫోటో దిగుతారు.
అలాగే మరి మేడం గారికి సత్కరించినందుకు సంతోషం. అలాగే వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు స్టాఫ్ రావాల్సిందిగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రావాల్సిందిగా కోరుతున్నాం.
ముందు రండి, ముందు రండి మేడం గారు 2 నిమిషాలు.
ట్రేడ్ యూనియన్ వారు వచ్చి మేడం గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మాట్లాడతారా?
ఈరోజు ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి వారి అమూల్యమైన సమయం ఇచ్చేసినటువంటి మనకందరికీ మంచి సందేశాలు ఇచ్చినందుకు హెల్త్ మినిస్టర్ మేడం గారు విడదల రజని గారు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంతే పేరు పేరున అందరి శాసనసభ్యులకు ఇక్కడికి వచ్చి ఈ యొక్క విలువైన సమయం ఇచ్చేసించి ఈ సభను గొప్ప సక్సెస్ చేసినందుకు అందరికీ నా యొక్క మనస్ఫూర్తి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క మా ఫ్యాకల్టీ అందరూ ఎంతోసేపు ఉండి శ్రద్ధగా ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు నా కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. అందరికీ ఈ యొక్క ఈ ముఖ్యంగా జింఖానా చీఫ్ కోఆర్డినేటర్ బాలభాస్కరరావు గారికి, హనుమంతరావు గారికి, తర్వాత ఈ యొక్క ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారికి, బాబురెడ్డి గారికి, తర్వాత ముఖ్యంగా ఉమా గవిని గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో నిజంగా ఈ రోజు నిజంగా నేను చాలా టెన్షన్ పడ్డాను. ముఖ్యంగా వానదేవుడు ఆయన యొక్క సహకారంతో ఈ రోజు వర్షం లేకుండా మనం గొప్ప కార్యక్రమం చేయగలిగినందుకు కూడా ఆ వానదేవుడు కూడా నేను మనస్ఫూర్తిక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంటూరు జిల్లా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ పరిధిలో ఈరోజు మనము ఎంసీహెచ్ హాస్పిటల్ శంకుస్థాపన కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి mother and child hospital దీని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఈ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ఎప్పటి నుంచో కూడా మన గుంటూరు ప్రజలందరికీ కూడా చిరకాలపు కల. మరి ఈరోజు ఆ కళని సాకారం చేస్తూ ఈరోజు శంకుస్థాపన కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ముస్తఫా గారికి, అలాగే పెద్దలు ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే మద్దాలి గిరిధర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారికి, అలాగే గవర్నమెంట్ విప్ గంగా కృష్ణమూర్తి గారికి, అలాగే ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన మధ్యకు వచ్చి వెళ్ళినటువంటి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఏపీవీవీపీ కమిషనర్ వినోద్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన సూపరింటెండెంట్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అందరికీ కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నర్సులకి, డాక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చేసిన మీడియా అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా హిస్టరీలో నిలబడిపోయేటువంటి రోజు. ఇందాక చెప్పినట్టు ఈ ఎంసీహెచ్ బిల్డింగ్ అనేది మన గుంటూరు వాసులందరూ కూడా ఎప్పుడూ ఒక కలగా ఉండింది. ఎందుకంటే ఇప్పుడు మన ఏదైతే జీజీహెచ్ హాస్పిటల్ ఉందో దీనికి సంబంధించి దాదాపు 1300 బెడ్ కెపాసిటీ ఉన్నటువంటి హాస్పిటల్ మన గుంటూరు జిల్లా. ఎందుకంటే దాదాపుగా ఒక 6 జిల్లాల నుంచి ఇక్కడికి రావటం ఆనవాయితీ. ఏదో జిల్లాలో రీఆర్గనైజేషన్ వల్ల మేము అటు పల్నాడుకు వెళ్ళటం జరిగింది. అయినప్పటికీ ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో మనమంతా కూడా కలిసి ఉండేవాళ్ళము. మరి ఈ జిల్లా, ఈ ఉమ్మడి గుంటూరు జిల్లా సంబంధించినటువంటి మంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటము ఎంతగానో గర్వంగా ఉంది. ముందుగా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ గొప్ప కార్యక్రమాన్ని గతంలో కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ కార్యక్రమానికి సంబంధించి, ఈ ఎంసీహెచ్ హాస్పిటల్ సంబంధించి దీని ఏర్పాటు కోసము వాళ్ళు రెండు సార్లు శంకుస్థాపన చేశారు. రెండు సార్లు శంకుస్థాపన చేశారు. ఇక్కడ ఏం జరిగిందో ఇక్కడ ఉన్న మీడియా అన్నులు అందరూ ఉన్నారు, మీకు కనబడతా ఉంది ఇక్కడ ఏముంది ఏం లేదు. మరి 2 సార్లు వాళ్ళ హయాంలో శంకుస్థాపన చేసి ఎక్కడా ఏమి లేకుండా వదిలేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఈరోజు రానున్న కాలంలో ఈ ఎంసీహెచ్ మదర్ చైల్డ్ హాస్పిటల్ కి సంబంధించి దాదాపుగా 600 బెడ్ కెపాసిటీతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి జిమ్ఖానా వాళ్ళ గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ మెడికల్ స్టూడెంట్స్ ఎక్కడైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు నార్త్ అమెరికాలో వాళ్ళు సెటిల్ అయినప్పటికీ కూడా మన ప్రాంతానికి ఏదో చేయాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మేమంటూ ఇక్కడ నుంచి సక్సెస్ఫుల్గా వచ్చి ఈరోజు వేరే కంట్రీలో ఎంతో రెస్పెక్ట్తోని ఎంతో గొప్పగా మేమందరం కూడా సెటిల్ అవ్వడం జరిగింది. మరి ఎక్కడి నుంచి అయితే మనం వచ్చామో, మనం వచ్చినటువంటి ప్రాంతానికి మనందరి వంతుగా ఏదో ఒకటి చేయాలని వాళ్ళు పడినటువంటి తపనకు ఈరోజు ఖచ్చితంగా ఈరోజు ఈ ఏదైతే శంకుస్థాపన ద్వారా ఖచ్చితంగా కొన్ని మెట్లు మనం ఎక్కబోతున్నామని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు వేరే ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం మీద వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ వల్ల ఈ రోజు ఇది సాధ్యమవుతుంది. పెద్దలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ జింకానా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ జింకానా వాళ్ళ కాంట్రిబ్యూషన్ తో ఈరోజు దాదాపుగా ఈ జింకానా వాళ్ళు 86 కోట్లు ఈ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్కి ఇస్తున్నారంటే మనందరం కూడా అందరం కూడా చప్పట్లు కొట్టి వాళ్ళందరినీ కూడా అభినందించాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మన గుంటూరు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వసతుల గురించి కనుక్కోవడం జరిగింది. ఈ హాస్పిటల్ విజిట్ కూడా చేయడం జరిగింది. మరి విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యము, అలాగే వెళ్తూ ఉండగా ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు దీని గురించి కొంతమంది ఈ ప్రత్యేకంగా ఇది ఇట్లా ఆగిపోయిందని చెప్పడం జరిగింది. అలాగే ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళు కూడా చాలా మంది నేను వెళ్తున్నప్పుడు మాట్లాడుతూ కారు ఎక్కి వెళ్తున్నప్పుడు, మేడం ఇది చాలా రోజుల నుంచి ఆగిపోయింది, మీరైనా ఒకసారి పట్టించుకుంటే బాగుంటుందని చాలా మంది ఇక్కడ ఉన్న మీడియా అన్నలు కూడా మీ అందరు కూడా సలహా ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులు ఈ తెలుసుకున్న విషయం తర్వాత ఈ విషయం తెలుసుకుని ఏంటి ఎందుకు ఇలా ఆగిపోయిందని ఇంకా లోతుల్లోకి వెళ్ళి తెలుసుకున్నప్పుడు ఆ జింకానా సంస్థలో జింకానా ప్రెసిడెంట్ ఆల శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. జింకానా గురించి, జింకానాకు ఏదైతే మంచి జరగాలో అది జరగకపోవడము, ఏదైతే ఒక మంచి ఆలోచనతో జింకానా అసోసియేషన్ ముందుకు వచ్చారో దాన్ని పూర్తిగా కూడా చేసుకోలేకపోయిన పరిస్థితుల గురించి వారు వివరించడం జరిగింది. దాని తర్వాత అన్న ఖచ్చితంగా ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్దాము. ఈ జిల్లాకు సంబంధించి మేమంతా ఇందాక చెప్పాను కదా కలిసి ఉండే వాళ్ళము, అయినప్పటికీ ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఈ అభివృద్ధిని ఖచ్చితంగా చేసుకుందాము అని చెప్పి మరి ఇదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పంచుకోవడం జరిగింది. ఈ విషయం చెప్పిన తర్వాత అన్న ఎంబటే ఎందుకు అంత దీని గురించి ఖచ్చితంగా దాని గురించి వాళ్ళని భరోసాగా ఉండమని చెప్పు, ఖచ్చితంగా మనము కావాల్సిన తోడ్పాటును మనం ఇచ్చి మీరు ఏదైతే అడుగుతా ఉన్నారో ఖచ్చితంగా ఇది మనం హాస్పిటల్స్ గురించి ఇంతగానం చేస్తా ఉన్నాము. మన రాష్ట్రంలో ఈరోజు హాస్పిటల్స్ కానీ వైద్య ఆరోగ్య రంగానికి కానీ మనం ఇస్తున్నటువంటి ప్రయారిటీ చాలా ఎక్కువ శాతంగా మనం ఇస్తున్నాము, ఖచ్చితంగా దీన్ని మనం చేద్దాము, మీరు భరోసా ఇవ్వండి అని ఏదైతే జగనన్న చెప్పారో ఆ వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మా అధికారులందరూ, మా ప్రిన్సిపల్ సెక్రటరీలు కావచ్చు, మా హెచ్ఓడీలు కావచ్చు, అందరం కూడా దీని గురించి డిస్కషన్ చేసుకొని కొన్నిసార్లు కపుల్ ఆఫ్ టైమ్స్ వీళ్ళందరితో కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. జూమ్ మీటింగ్స్ లో వీళ్ళతో మాట్లాడి వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ ఏంటని కూడా డిస్కషన్ చేయడం జరిగింది. టెక్నికాలిటీస్ అన్ని కూడా వర్క్ చేసుకున్న తర్వాత దాదాపుగా దీనికి ఫస్ట్ ఇష్యూ ఏంటంటే ఒక కాంట్రాక్టర్ది ఇష్యూ చిన్నది ఉండింది, అది సెటిల్ చేయాల్సిన అవసరం ఉండింది. దానికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు జగనన్న ప్రభుత్వము 6 కోట్లు ఆ కాంట్రాక్టర్కి ఇచ్చి ఆ ఏదైతే చిన్న ఇష్యూ ఉండిందో ఆ ఇష్యూని కూడా సార్ట్అవుట్ చేసి మరి ఈరోజు ఆ ఇష్యూని సార్ట్అవుట్ చేసి ఇక ఏదైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఈరోజు మనము శంకుస్థాపన చేసుకుని ఈరోజు అడుగులు ముందుకు వెళ్తున్నామంటే ఆనాడు మన జగనన్న ఏదైతే చెప్పారో ఖచ్చితంగా ఇది మనం చేద్దామని ఏదైతే ఒక మోటివేషన్ ఇచ్చారో, ఒక భరోసా ఇచ్చారో దానివల్లే ఒక అడుగు ముందుకు వేయగలిగాము మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున. అలాగే జింకానా వాళ్ళు కూడా ఏమాత్రం కూడా సందేహించకుండా వాళ్ళు కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని నమ్మి జగనన్న పాలనలో వైద్య ఆరోగ్య రంగంలో జరుగుతున్నటువంటి మంచిని నమ్మి వాళ్ళు కూడా ఏంటంటే ముందడుగు వేసి, మేము గతంలో ముందడుగు వేశాము కానీ వాళ్ళకు మరి అనేక కారణాల వల్ల ఏదైనా కావచ్చు ఎటువంటి సపోర్ట్ జరగలేదు. And at the same time ఇందాక చెప్పుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లు ఆర్భాటంగా ముఖ్యమంత్రిగా ఉండగా రెండుసార్లు ఆర్భాటంగా వచ్చి శంకుస్థాపనలకే పరిమితం అయ్యాయి. మరి ఖచ్చితంగా ఈరోజు మాటిస్తున్నాము, ఇది జగనన్న ప్రభుత్వము. జగనన్న ప్రభుత్వంలో రానున్న కాలంలో ఒక 1 year span లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా మనకు ఉన్నటువంటి ఈ జిమ్ఖానా ట్రస్ట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, బాల భాస్కర్ రావు గారు కావచ్చు, వేణుగోపాల్ గారు కావచ్చు, హనుమంతరావు గారు కావచ్చు, కళాధర్ గారు కావచ్చు, వీళ్ళు ఏదైతే ముందుండి ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళు ముందుండి ఏదైతే మానిటర్ చేస్తున్నారో వాళ్ళ సహకారంతో, అలాగే ఈ మేము కూడా మా డిపార్ట్మెంట్ నుంచి దీన్ని మానిటర్ చేస్తూ ఖచ్చితంగా 1 year లో 600 బెడ్ కెపాసిటీతో ఈ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ని ఒక కార్పొరేట్ స్థాయిలో ఖచ్చితంగా జిమ్ఖానా వాళ్ళ ఏదైతే కలగన్నారో, గుంటూరు ప్రజలందరూ ఏదైతే కలగన్నారో ఖచ్చితంగా ఈ కళని సాకారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. అయితే ఈ సందర్భంగా మనమంతా కూడా ఒక నిమిషము ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇందాక మన సూపరింటెండెంట్ గారి మాటల్లో ఆవిడ మాటల్లో చెప్పారు. అలాగే నేను అంత ఎప్పుడు కూడా చూడలేదు, ఆవిడ పాడతారని నాకు అసలు ఐడియా లేదు. మేమంతా నిజంగా సర్ప్రైజ్ అయ్యాము. బట్ ఆవిడ పాటలో అందరూ కూడా చూస్తుంటే ఖచ్చితంగా ఒక పేట్రియాటిక్ ఫీలింగ్ వచ్చింది మనందరికి కూడా. ఏంటంటే I love India అని చెప్పింది. ఆ పాటలో I love India అని చెప్పినప్పుడు ఖచ్చితంగా it's love for the country. ఎందుకంటే మేము కొంతకాలము యునైటెడ్ స్టేట్స్లో ఉండొచ్చాము. ఖచ్చితంగా లవ్ ఫర్ the country కాబట్టే తిరిగి వచ్చి ఇక్కడ ఏదో ప్రజలకు ఏదో మంచి చేయాలనే ఒక తపనతో అడుగులు ముందుకు వేయడం జరిగింది. జగనన్న ఆశీస్సులతో ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. అయితే ప్రజలకు ఏదో చేయాలనే తపన వాళ్ళు ఈరోజు జింకానా వాళ్ళు కూడా అక్కడుండి అనుక్షణము I love my country, ఏదో ఒకటి మా కంట్రీ కోసం మేము చేసుకోవాలి అనే ఒక గొప్ప తపనే ఈరోజు ఈ 86 కోట్లు వాళ్ళు మనకి ఇస్తూ ఆ లవ్ ఫర్ the కంట్రీని, ఆ డెడికేషన్ని, ఆ కాంట్రిబ్యూషన్లో మనకు కనిపిస్తుందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. మరి దీంట్లో భాగంగా డాక్టర్ ఉమా గౌని గారు దీనికి సంబంధించి 22 crores ఇవ్వడం జరిగింది. అలాగే మువ్వ వెంకటేశ్వర్లు గారు 22 crores ఇవ్వడం జరిగింది. అలాగే కృష్ణ ప్రసాద్ గారు 11 crores ఇవ్వడం జరిగింది. టి నళిని గారు 11 crores ఇవ్వడం జరిగింది. అలాగే మన హరిత గారు వారు కూడా ఒక 50 lakhs ఇచ్చారు. అలాగే కంప్లీట్ గా ఇంకా ఇదే కాదు, ఇంకా అవసరమైతే మేము ఏదైనా చేయడానికి ముందుకు వస్తాము అని చెప్పి వాళ్ళు ఈ మాట కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రోజు మన జగనన్న ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఒక భరోసాతో ఈ రోజు వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున కాంట్రిబ్యూషన్ తో ముందుకు వచ్చారు. ఖచ్చితంగా వాళ్ళ ఏదైతే వాళ్ళు హోప్ చేస్తా ఉన్నారో ఆ హోప్స్ ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసే దిశగా మేమంతా కూడా పనిచేస్తాము. ఇది జగనన్న ప్రభుత్వము, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని ఖచ్చితంగా దీన్ని ఏర్పాటు చేసుకొని మరొకసారి నిరూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇదే కాదు, మన ఏదైతే మన జీజీహెచ్ హాస్పిటల్ ఉందో మీరు చూస్తా ఉన్నారు, నాడు నేడు వైద్య ఆరోగ్య రంగంలో ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు నాడు నేడు కింద దాదాపు 16,000 కోట్లు దాకా కూడా పైసలకు ఖర్చు చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మన గుంటూరు జీజీహెచ్ కి సంబంధించి 500 కోట్లని మనం నాడు నేడుతో అభివృద్ధి చేసుకుంటున్నాము. మరి 500 కోట్లతో మరమ్మతులు చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మీరందరికీ కూడా తెలుసు, గతంలో మనం విన్నాము, పోయిన గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే గుంటూరు హాస్పిటల్లో ఎలుకలు కొరికినటువంటి పరిస్థితులు మనం చూసాం. అలాగే సెల్ ఫోన్ లైట్లతో ఈరోజు ట్రీట్మెంట్ చేసే పరిస్థితిని మనం ఆ రోజు చూసాం. మరి ఈ రోజు ఆ పరిస్థితులు ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఎక్కడా లేకుండా ఈ రోజు ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తా ఉన్నారు. దానికి ఈ రోజు 16,000 కోట్లతో ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి నోచుకుంటూ, ఇదే కాదు, ఏదైతే ప్రైమరీ, సెకండరీ, టెరిషరీ కేసును కూడా మెడికల్ కాలేజ్ ని చాలా పెద్ద ఎత్తున కూడా తీసుకొస్తూ ఈరోజు దాదాపు 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి కూడా ఈరోజు మన జగనన్న ప్రభుత్వము ఇనిషియేటివ్ తీసుకుని అడుగులు ముందుకు వేస్తా ఉంది. దీనికి సంబంధించి కూడా దాదాపు 8,000 కోట్ల దాకా కూడా ఖర్చు చేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఎక్కడ కూడా చూసుకున్న క్యాన్సర్ లాంటి పెద్ద వ్యాధులు కూడా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అంటా ఉన్నారు, మన రాష్ట్రంలో క్యాన్సర్ జబ్బుకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కోసము మన రాష్ట్ర పరిధిలోనే ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎక్కడ కూడా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ కూడా వెళ్ళకూడదు అనే ఒక ఆలోచన చేసి ఈ రోజు క్యాన్సర్ విషయంలో కూడా అడుగులు వేస్తాం. అందులో ఇంకా ఎస్పెషల్లీ ఉమెన్ క్యాన్సర్ సంబంధించి కూడా చాలా పర్టికులర్ గా ఈ రోజు మనం అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. ఇవే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పిహెచ్సిలు కావచ్చు, ఈ రోజు యూపీహెచ్సిలు కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి దాన్ని కూడా ఎంతో అటెన్షన్ పే చేస్తూ ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈరోజు అభివృద్ధి వైద్య ఆరోగ్య రంగంలో మన రాష్ట్ర ప్రభుత్వము అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. కాబట్టి ఇంత అభివృద్ధి చేస్తూ పేద ప్రజలందరికీ కూడా ఒక మంచి ఉచితమైన, సులభంగా మంచి వైద్య సేవలు అందించడమే ఒక గొప్ప ఉద్దేశంగా మన ముఖ్యమంత్రి గారు అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు. ఇదే కాదు, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మన జీజీహెచ్ లో మనం చేస్తా ఉన్నాము. ఇదే కాదు, ఆరోగ్యశ్రీలో కనుక మనం చూసుకున్నట్టయితే మన ప్రభుత్వం వచ్చాక, గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 1059 ఉండేది. అంతకుముందు దాదాపుగా వైఎస్ఆర్ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు ఒక 900 చిల్లర ఉండేది. నాకు తెలిసి దాదాపు 919 ఆరోగ్యశ్రీలో ప్రొసీజర్స్ కవర్ అయ్యాయి. అది దాన్ని అక్కడ నుంచి 1059 వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రొసీజర్లు ప్రజలకు అందుబాటులోకి ఉండేవి. మరి జగన్ అన్న వచ్చాక దాదాపు ఆ 1059 నుంచి 2446 ప్రొసీజర్స్ చేశారు. అదే కాదు, రేపు 15వ తారీఖున మన జగనన్న ఈ ప్రొసీజర్స్ అన్నింటినీ కూడా మళ్ళీ 808 ప్రొసీజర్స్ ని పెంచుతూ 3254 ప్రొసీజర్స్ ని రానున్న కాలంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తేబోతున్నారు. అంటే ఆలోచించండి, అంటే ఎంత వైద్య పట్ల, వైద్య చికిత్సలు రాష్ట్ర ప్రజలకు అందించడం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతోంది. కాబట్టి ఈ రోజు ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి మార్పులు, ఈ విధమైనటువంటి హిస్టారిక్ ఇనిషియేటివ్స్ ఎక్కడా కూడా చూడము. ఈ రోజు అవి చూస్తున్నామంటే ఈ రోజు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఇన్ని అడుగులు ముందుకు వేస్తున్నారు, ఇన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఇవి ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఇక్కడ ఉన్నటువంటి గొప్ప మనసున్న డాక్టర్స్, గొప్ప మనసున్నటువంటి డాక్టర్స్, మీరు చేసే ట్రీట్మెంట్, మీరు కేటాయించే మీ ప్రేమ, మీ టైం అనే చెప్పొచ్చు. కాబట్టి ఈ ముందుండి ఫ్రంట్ లైన్ లో ఉండి చేస్తున్నటువంటి డాక్టర్స్ అందరికి కూడా ఈ సందర్భంగా నేను నా అభినందనలు, అప్రిషియేషన్స్ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి చివరిగా ఇంత గొప్ప కార్యక్రమం ఈ రోజు మనం చేసుకోగలుగుతున్నామంటే ఇది జిమ్ఖానా వాళ్ళు ఈ పెద్ద ఎత్తున వాళ్ళు ఒక మంచి దాతృత్వంతో ఒక మంచి దాతలుగా ఈ రోజు ఎంతో మంది ముందుకు రావడం. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను ఒకటే ఆశిస్తా ఉన్నాను, మంచి మనసున్నటువంటి మంచి మనుషులకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అందరి ఆశీస్సులు, మన జిల్లా వారు అందరి ఆశీస్సులు అండ్ తప్పకుండా దేవుడి ఆశీస్సులు వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా ఉంటాయని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ, అలాగే గుంటూరు జిల్లా వాసులందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. జై జగన్.
జింఖానా సంబంధించి మరువలేనిది, మీరు ఈ విధంగా ఇంత డబ్బు పోగు చేసి మరి ఇన్ని కోట్ల రూపాయలు మీరు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి మీరు ఇచ్చినందుకు.
మరి ఈనాటి కార్యక్రమానికి మన ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీమతి విడదల రజని గారికి Guntur government general hospital superintendent గారు సత్కరిస్తారు.
మన సూపరింటెండెంట్ గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. Honorable Minister for Health, Mrs. Vidadala Rajini Garu, other dignitaries on the dais, off the dais, ladies and gentlemen. I am profusely thankful to our superintendent for giving me the opportunity to address you. Briefly telling about Gymkhana, it was established in the year 1982 and is very active from 1998. We have taken up three major projects. One is, as you know, Gymkhana Auditorium in 2004 we built it. Then the Pudila Prasad Millennium Block built in 2014. In 2023-25, we are likely to complete the MCH block. We are profusely thankful to our Honorable Health Minister, Mrs. Vidadala Rajini Garu, and also our Health Secretary, M.T. Krishna Babu Garu, for giving this opportunity for us to build this building. First we met here in the month of 1st June of 2022. Immediately she accepted our proposal. She came into this Zoom meeting along with the members from Gymkhana, along with the MD Krishna Babu Garu. They both of them readily accepted our proposal and they were able to convince our Honorable Chief Minister Jagan Mohan Reddy Garu to take up this project. So immediately they conveyed to us, you are allowed to complete the building. So immediately they paid 6 crores to the present contractor and gave the entire thing for us to build up as of our own plan, and we planned for the last 4 or 5 years. It's well planned, one of the best institutes, not only in Andhra Pradesh, entire India, even worldwide. We call it as a Chicago plan because every inch of it, Uma Gamini garu knows. Not only she is donating 20 crores, but she knows every inch of it. She is very meticulous in her planning. She don't allow us anything except what is definitely important to the mother and child. So it's a 300 bed, 7 floors block with 300 beds for maternity and gynec, 300 pediatric with all the international facilities. We are happy to announce that we have already selected a PMC project management consultant, Mr. Gautam, also a contractor, Mr. Vikram Misra from Gurudutta Constructions. We have already started the project and we have started the leveling the ground. Only for this function we are waiting. So once this function is over, tomorrow itself we will start the project. I hopefully will complete it probably 18 to 24 months and will hand over to the government, and the government will have maintain it. We are not having any concern about the maintenance, but naming rights are given completely to the Gymkhana. So it was named by after Kanuri Ramachandra Rao Gymkhana Maternity and Child Health Center. Only because she is Gamini Uma garu donated 20 crores, that $2.5 million. Other important donors already mentioned. But it's too much again to speak, but to briefly tell, one is this Venkateswara Garu Mumba, he is donated also 2.5 million, that's 22 crores. Then Soprani Krishna Prasad, 10 crores, 11 crores. Mrs. Teja Nalini, 11 crores. Another important person which is well known to M.D. Krishna Babu Garu, Rajini Garu is M. Gopichand from Star Hospital, is a CT surgeon in Hyderabad. He is very instrumental in cooperating with us and meeting Mrs. Rajini Garu and Krishna Babu Garu and convince them this project we have taken up. So we are thankful greatly to Mr. Gopichand, and he also contributed a lot from he is collecting from all JUMCO, there is another association called JUMCOSA, Guntur Medical College Association of North America plus JUMCOSA, Guntur Medical College Old Students Association, that is from India. We are also contributing from India. Of this, Gopichand is very active. He is collecting so much from Hyderabad, Guntur, Vizag, Vijayawada, wherever the senior people are there, I mean, practicing for the last 30-40 years. So he is instrumental in contributing. Regarding myself, my family members, my son, my son-in-law, daughter, daughter-in-law, all five members are from this great institution. That's why I am contributing 5 lakhs to this MCH center in front of you. Thank you very much once again, madam, for giving me this opportunity to build this building. Thank you, madam. Oh.